మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు గ్రూపులుగా మారారా? ఎమ్మెల్యే గ్రూప్ ఒకటైతే సీనియర్ నాయకుల గ్రూప్ మరొకటిగా కొనసాగుతుందా? ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ గ్రూప్ రాజకీయాలకు చెక్ పెడతారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎవరికి వారు కలవడం వెనుక అంతరార్థం ఏమిటి? నిన్నటి ఎమ్మెల్యే నేడు సీనియర్ నాయకులు ముఖ్యమంత్రి టీంల వారుగా కలుస్తుండటంతో గ్రూప్ రాజకీయాలకు తెరలేపుతుందా? కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు పార్టీ శ్రేణులను కలవరానికి గురి చేస్తున్నాయి. కొందరు సీనియర్ నాయకులు, మరికొందరు జూనియర్ నాయకులు ఎవరికి వారే రాజకీయ చదరంగమాడుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ కు గ్రూప్ రాజకీయాలు తలనొప్పిగా మారనున్నాయి. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ తన గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన పార్టీ శ్రేణులను తన వెంట తీసుకెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిచయం చేశారు. జూన్ నాలుగో తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడంతో అదే రోజు రాత్రి శ్రీ గణేష్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో మనస్ఫూర్తిగా ఉత్సాహంగా పార్టీ గెలుపు కొరకు పనిచేసిన వారిని తన వెంట తీసుకుని వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభినందనలు తెలిపారు. శ్రీ గణేష్ మరుసటి రోజు కంటోన్మెంట్ నాయకులతో కలిసి రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పార్టీలో చేరిన నాయకుల పనితీరుతో పాటు తన గెలుపు కొరకు పనిచేసిన నాయకుల పనితీరును శ్రీ గణేష్ వారికి వివరించారు. అఖండ విజయాన్ని అందించిన పార్టీ శ్రేణులకు వారు అభినందనలు తెలిపారు. సీన్ కట్ చేస్తే కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీకి గత కొన్ని సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న సీనియర్ నాయకులు సైతం ఉన్నారు. పార్టీలో చేరిన వారితో పాటు పలువురు నాయకులు శ్రీ గణేష్ ను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించారు. ఇదిలా ఉంటే కొందరు సీనియర్ నాయకులు మాత్రం శ్రీ గణేష్ ను కలవకపోవడంతో పాటు ఫోన్లో శుభాకాంక్షలు తెలపలేదన్న ప్రచారం జోరుగా సాగుతుంది. అంతేకాకుండా తామేమీ తక్కువ కాదన్నట్లుగా సీనియర్ నాయకులు రెండు గ్రూపులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు తాము కష్టపడి పనిచేశామని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. సీనియర్ నాయకుడు కొత్త సంజీవ్ రెడ్డి, నరసింహన్ కన్నన్, అరవింద్, గజ్వేల్ భరత్, డివి దేవేందర్, బాలరాజ్ శ్రీనివాస్ తదితరులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి శాలువా కప్పి సత్కరించారు. అయితే సీనియర్ నాయకుల వ్యవహారం కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో చర్చగా మారింది. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ ను అభినందించకపోగా తమకు ముఖ్యమంత్రి అండదండలున్నాయని తెలియజేసేలా పోటాపోటీగా రేవంత్ రెడ్డిని కలవడంతో వారి మధ్య గ్రూప్ కుమ్ములాటలు ఉన్నాయన్నట్లుగా ప్రచారం కంటోన్మెంట్లో జోరుగా కొనసాగుతుంది. secunderabad contonment ఎన్నికల నోటిఫికేషన్ నాటి నుంచి కంటోన్మెంట్ నియోజకవర్గంలో రెండు గ్రూపులుగా కొనసాగుతూ వచ్చాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు పలువురికి శ్రీ గణేష్ తమను పట్టించుకోవడం లేదంటూ సీనియర్ నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో అగ్రనాయకులు కలగజేసుకుని మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థుల గెలుపు కొరకు పనిచేయాలని గట్టిగా సూచించారు. ఎన్నికలు ముగిసినా సీనియర్ నాయకుల మధ్య కుమ్ములాటలు సమసిపోలేదు. ఎవరికి వారు పట్టు వీడకపోవడంతో రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతుందన్న ప్రచారం జోరుగా కొనసాగుతుంది. మరెవరు ఒక మెట్టు దిగి వస్తారా లేక ఎవరికి వారిదే అన్నట్లుగా వ్యవహరిస్తారో వేచి చూడాలి.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు. ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మెల్యే కావాలన్న లక్ష్యంతో పనిచేసే అఖండ విజయాన్ని సాధించిన శ్రీ గణేష్ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ ను అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ జోగుల భాస్కర్, మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త. మొన్నటి వరకు ఆయన ఓ సాధారణ నాయకుడు, నేడు కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే.
కంటోన్మెంట్ గుండె చప్పుడే
ఎమ్మెల్యే అనే పిలుపు కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశారు.
శ్రీ గణేష్ అన్న ఎదురులేని జనం లీడరే.
తన గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంటూ తన గెలుపును అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎమ్మెల్యేగా మొదటి రోజు కార్యక్రమాలతో శ్రీ గణేష్ బిజీ బిజీగా మారారు.
అన్న శ్రీ గణేష్ అన్న
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్.
రోడ్డుపై కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారికి అభినందనలు అందుకుంటూ శ్రీ గణేష్ కంటోన్మెంట్ లో సుడిగాలి పర్యటన చేశారు. మొదటిసారి ఎమ్మెల్యే హోదాలో హాజరవుతున్న శ్రీ గణేష్ కు ఘన స్వాగతం పలుకుతూ అభిమానులు సన్మానాలతో ముంచెత్తారు. అమావాస్య అన్నదానాలతో ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ అతిథిగా మారారు.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్ అన్న ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేష్.
secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిన్న మొన్నటి వరకు తనకు సీట్ ఇచ్చి గెలిపించిన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులను కలుస్తూ వచ్చారు. ఎమ్మెల్యేగా భారీ మేజర్తో గెలుపొందిన శ్రీ గణేష్ తన సంతోషాన్ని తనకు సీట్ ఇచ్చి గెలిపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావులతో పంచుకుంటూ కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపులో కీలక పాత్ర పోషించిన నాయకులను సైతం కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులకు పరిచయం చేస్తూ వారిలో నూతన ఉత్తేజాన్ని శ్రీ గణేష్ నింపారు. మంగళవారం వెలువడిన ఎన్నికల ఫలితాల్లో శ్రీ గణేష్ ఎమ్మెల్యేగా గెలవడంతో పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు శ్రీ గణేష్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. బుధవారం కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులను శ్రీ గణేష్ కలవడంతో కంటోన్మెంట్ నాయకులకు సమయాన్ని కేటాయించలేకపోయారు. గురువారం పూర్తిగా కంటోన్మెంట్ ప్రజల కొరకు తమ సమయాన్ని కేటాయించారు. పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జాతర వాతావరణం నెలకొంది. ఉదయం పదకొండు గంటల నుండి ఒకటిన్నర వరకు పార్టీ కార్యాలయంలోనే తన కోసం వచ్చిన అభిమానులను, కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులను, పలు విభాగాల సిబ్బందిని కలిసి వారి అభినందనలు శ్రీ గణేష్ అందుకున్నారు. తన గెలుపు కొరకు పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకు శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. అమావాస్య అన్నదానాలను పురస్కరించుకుని ఎమ్మెల్యే హోదాలో తనకు వచ్చిన ప్రతి ఆహ్వానాన్ని అందుకుంటూ ముఖ్య అతిథిగా శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఐదో వార్డు ఓల్డ్ వాసవినగర్లో వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా తన మొదటి కార్యక్రమాన్ని వాసవినగర్ నుంచి అన్నప్రసాద కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ప్రారంభించారు. కాంగ్రెస్ నాయకుడు తేలికుంట సతీష్ కుమార్ గుప్తా ఆహ్వానం మేరకు కార్యక్రమానికి హాజరైన శ్రీ గణేష్ ను ఘన సత్కారాలతో ముంచెత్తారు. మొదటిసారి ఎమ్మెల్యే అతిథిగా రావడంతో వాసవి సేవా సమితి సభ్యులు పోటీ పడుతూ మరీ శ్రీ గణేష్ ఘనంగా సత్కరించారు. తన గెలుపు కొరకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ వారితో సంతోషంగా గడుపుతూ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మణిగండ్ల శ్రీనివాస్, గంపా సాయి ప్రసాద్, అమర్నాథ్, నాగేశ్వరరావు, వీరేశం, లింగేష్, రాకేష్, రాంబాబు, అజయ్, శ్రీనివాస్, రాము, చంద్రశేఖర్లతో పాటు పలువురు సతీష్ కుమార్ గుప్తాతో కలిసి శ్రీ గణేష్ ఘనంగా సత్కరించారు.
వాసవినగర్ నుంచి బోయినపల్లిలోని చిన్నతోకట్ట శ్రీ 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 కట్టమైసమ్మ దేవాలయానికి తన అనుచవర్గంతో కలిసి శ్రీ గణేష్ చేరుకున్నారు. జాజుల విఠలరావు, విజయలక్ష్మి, జాజుల క్రాంతి, సాయిల ఆహ్వానం మేరకు కట్టమైసమ్మ దేవాలయం వద్ద నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కట్టమైసమ్మ దేవాలయానికి రావడంతో భారీగా ఏర్పాట్లు చేశారు. రోడ్డుపై బాణాసంచా కాల్చి ఘనస్వాగతం పలికారు. అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ప్రారంభించారు. కట్టమైసమ్మ దేవాలయం వద్ద జాజుల వారి కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో ప్రతి నెలా పాల్గొనడం సంతోషంగా ఉందని శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారి అనుగ్రహమేనని శ్రీ గణేష్ అన్నారు. బోయిన్పల్లి మూవీ స్పాట్ వద్ద సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమానికి శ్రీ గణేష్ హాజరయ్యారు. శ్రీ గణేష్ రాక కొరకు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో ఎదురు చూస్తూ భారీగా ఏర్పాట్లు చేశారు. శ్రీ గణేష్ మూవీ స్పాట్ ముత్యాలమ్మ దేవాలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ గణేష్ ఆలయం వద్దకు చేరుకోగానే పెద్ద ఎత్తున బాణసంచ కలుస్తూ శ్రీ గణేష్ ఘనస్వాగతం పలికారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన వారిలో ముప్పిడి మధుకర్ ఒకరు. ఒకటో వార్డులో కీలకంగా వ్యవహరించిన శ్రీ గణేష్ గెలుపులో ముప్పిడి మధుకర్ కీలక పాత్ర పోషించారు. తన అభిమాన నాయకుడు ముప్పిడి మధుకర్ చూపించిన ఆదరాభిమానులకు శ్రీ గణేష్ ఫిదా అయిపోయారు. ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన పార్టీ శ్రేణులతో పాటు స్థానిక మహిళలను ముప్పిడి మధుకర్ శ్రీ గణేష్ కు పరిచయం చేశారు. తన సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. ముప్పిడి మధుకర్కు సన్నిహితులైన జోగుల భాస్కర్, శేఖర్ ముద్ర, సదానంద్, రామ్మోహన్ తో పాటు పలువురు శ్రీ గణేష్ ఘనంగా సత్కరించారు. ముప్పిడి మధుకర్ టీం సభ్యులతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి వారితో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఆశీర్వదించి గెలిపించిన తర్వాత ఈరోజు ప్రో ప్రోగ్రామ్స్కి బయటికి వెళ్ళినప్పుడు అన్నదానంతో స్టార్ట్ అయింది. అది కూడా మన కట్టమైసమ్మ జాజుల వారి ఫ్యామిలీ ఎన్నో సంవత్సరాల నుంచి, గత పదకొండు సంవత్సరాల నుంచి వారు అన్నదానం చేస్తున్నారు. అక్కడి నుంచి నా కార్యక్రమాలు స్టార్ట్ చేయడం, అక్కడ అమ్మవార్లని ఇప్పుడు మధుకర్ అన్న ఇక్కడ ఏర్పాటు చేశారు, ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. నేను అమ్మవారిని ప్రార్థిస్తున్న ఏంటంటే ప్రజలకు అధి అధికారికంగా సేవ చేసే అవకాశం కల్పించిన దానికి ధన్యవాదాలు.
ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది. చివరిగా తన రాజకీయ గురువు మాజీ మంత్రి గీతారెడ్డిని శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఎమ్మెల్యేగా తన నివాసానికి వచ్చిన శ్రీ గణేష్ ను గీతారెడ్డి ఘనంగా సత్కరించారు. శ్రీ గణేష్ టీం సభ్యులు ఆయన వెంట పలు కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్, వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంగీ రవీందర్, తేజ్పాల్, రమేష్, చీరబైన సంతోష్, జగ్గ మహేష్, అరుణ్ యాదవ్, అశోక్, హరి, నగేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. శ్రీ గణేష్ టీం సభ్యులు ఆయన వెంట పలు కార్యక్రమాల్లో పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షించారు. మొదటి రోజు అన్నప్రసాద కార్యక్రమంలో శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది. ఇక కంటోన్మెంట్ ప్రజాపాలనపై శ్రీ గణేష్ దృష్టి పెట్టనున్నారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
ఎంపీ ఎన్నికల్లో బోని కొట్టకపోవడంతో గులాబీ పార్టీలో నిరాశ నిస్పృహలు నెలకొన్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎర్రవెల్లికి పరిమితం కాగా ఇక ఆయనను కలిసేందుకు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ముందుకు కదిలారు. ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉన్న కేసీఆర్ ను మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, దేవిరెడ్డి సుధీర్రెడ్డితో పాటు పలువురు కేసీఆర్ ను కలవడంతో పాటు ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చించారు. మరి నలుగురు ఒక్కసారిగా వెళ్లి కలవడంపై సర్వత్రా ఆసక్తి నెలకొనగా మల్కాజ్గిరి పార్లమెంటు ఓటమిపై కలిశారా లేక మరేదైనా కారణాలున్నాయా అన్నది ప్రస్తుతానికి ప్రశ్నగానే ఉంది. మోండా డివిజన్లో సమస్యల పరిష్కారంతో పాటు వర్షంతో దెబ్బతిన్న ఇంటిని పరిశీలించి తన వంతుగా సహకారం అందించేందుకు కృషి చేస్తానంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని రెజిమెంటల్ బజార్లోని గత కొద్ది రోజులుగా కలుషిత నీటి సరఫరాపై ఫిర్యాదులు వస్తుండటంతో తన వంతుగా సమస్య పరిష్కారానికి అధికారులతో కలిసి కృషి చేయడంతో పాటు సిబ్బంది సమస్యను గుర్తించగా వెంటనే సమస్య పరిష్కారానికి కృషి చేయాలంటూ వారికి విన్నవించారు. అనంతరం ఓల్డ్ మారేడుపల్లి ఎల్లమ్మ దేవాలయం వద్ద వర్షం కారణంగా ఇంటి రేకులు కూలి ఓ కుటుంబం ఇబ్బంది పడుతుండగా వారి ఇంటికి వెళ్లి పరిశీలించడంతో పాటు తన వంతుగా సహాయం అందించేందుకు కృషి చేస్తానంటూ హామీ అందించారు. మార్కెట్లో కుండలు నమ్మే జయలక్ష్మి ఆర్థిక పరిస్థితి తెలుసుకోవడంతో పాటు నష్టపరిహారం కోసం అధికారుల దృష్టికి తీసుకెళ్తానంటూ హామీ ఇచ్చారు.
మా పిల్లలు మార్నింగ్ రావడానికి
ఇక్కడ ట్యాంక్ ఉండేనా?
ట్యాంక్ ఇక్కడ లేకుండా మేడం. పక్కకి చిన్నది ఉండేది ట్యాంక్ కాదు కానీ ఎప్పటి నుంచో.
పక్కన
నిధులు తీసుకురావడం, ఆ నిధులతో అభివృద్ధి చేసి చూపించే బాధ్యత తమతో పాటు తమ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చూసుకుంటారని, ఆరో వార్డులోని కాలనీ బస్తీ సమస్యల పరిష్కారం కోసం నిత్యం కృషి చేసే తత్వం మాదంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానకా నర్మదా మల్లికార్జున దంపతులు తెలియజేశారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో నేడు అభివృద్ధి కార్యక్రమాలతో బీజేపీ నేతలు కథం తొక్కారు. కాలనీలో నూతనంగా మంచినీటి పైప్ లైన్ పనులను ప్రారంభించడంతో పాటు ఇక అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయంటూ స్పష్టం చేశారు. Bhavana enclave welfare association, Bhavana colony, Amarjyothi colony వాసులకు కలుషిత మంచినీటి సమస్య సరఫరా జరగకుండా నలభై లక్షల రూపాయలతో ఈ పైప్ లైన్ పనులకు ఆలోచన చేయగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అతిథిగా హాజరై బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్, సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డితో కలిసి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక కంటోన్మెంట్లో అభివృద్ధి పరుగులు పెట్టిస్తామని జిమ్ సెంటర్ మెటీరియల్తో పాటు పలు రకాల పనులను తమ వంతు సహకారం ఎల్లవెల్లలా ఉంటుందంటూ బానుక మల్లికార్జున్ తెలియజేశారు. కాలనీ వాసులతో సమావేశం నిర్వహించడంతో పాటు ఆరో వార్డులో సమస్యల పరిష్కారంపై ఇక ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు తెలియజేశారు.
వనితా కాలనీ, ఇవన్నీ దీంతో పాటు రెండు స్లమ్లు ఉన్నాయి, మామాకాళీ నగర్, లక్ష్మీనగర్. ఈ కాలనీలకు సంబంధించి దీనికి కానీ మూడు నుండి నాలుగు కోట్ల రూపాయలు ఒక రెండు నెలల తెచ్చి డెవలప్ చేసే బాధ్యత మాది అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
తమ నేత గెలవాలంటూ మొన్నటి వరకు తిరగని గుడి లేదు, ప్రార్థించని దేవుడు లేడు. ఇప్పుడు ఇక దేవుడు వారికి వరమిచ్చేయగా తమ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచి ఇక కంటోన్మెంట్కు రాజుగా మారడంతో ఇక వారంతా ఆనందంతో మునిగిపోవడంతో కాదు, గెలుపు కోసం మొక్కిన మొక్కులను ఇక తీర్చుకునే పనులు పడ్డారు. మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిలం మహేందర్ ఆధ్వర్యంలో పలువురు నేతలు దైవక్షేత్రాల సందర్శనలో నిమగ్నమయ్యారు.
ఎన్నికలు పూర్తయిన నాటి నుంచి తమ నేతను గెలిపించామంటూ తన టీంతో కలిసి ఆలయాలు తిరుగుతూ మొక్కులు మొక్కిన మహేందర్ ఇక తన గోను విడిది దైవం కరుణించగానే మొక్కిన మొక్కలను తీర్చుకునే పనిలో పడ్డారు. అందులో భాగంగా దుబ్బాక నియోజకవర్గంలోని రేగులగుంటమ్మ ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు శ్రీ గణేష్ను గెలిపించడంపై ఆనందం వ్యక్తం చేస్తూ మొక్కిన మొక్కులు ముడుపులు చెల్లించారు. కంటోన్మెంట్ పరిస్థితి మారాలంటే అది కాంగ్రెస్ పార్టీతో పాటు శ్రీ గణేష్తోనే సాధ్యమని అమ్మవారికి మొక్కుకున్నానని, మొక్కిన మొక్కులు నేటి గెలుపుతో తీర్చుకున్నట్లు బీలం మహేందర్ తెలిపారు. ఆయన వెంట ఆలయ దర్శనంలో ముత్యాల ధర్మేందర్, సండ్రపాటి అప్పల్ నాగేష్ యాదవ్, సతీష్, వెంకటేష్, యాదగిరి, సంజుమాంతో పాటు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికలు పూర్తయిన వేళ ఇక ప్రజా సమస్యలే పరిష్కారానికి బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ముందుకు సాగారు. బస్తీవాసుల నుంచి ఫిర్యాదులు అధికమవుతున్న తరుణంలో సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించాలంటూ విన్నవించడంతో పాటు ఎయిర్పోర్టు అధికారుల తీరుతో మూడు వందలకు పైగా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయంటూ తెలియజేశారు. కంటోన్మెంట్ ఆరో వార్డులోని థర్డ్ వన్ తవైపురా ప్రాంతంలో ఎయిర్పోర్టు అధికారులు డ్రైనేజీ వాటర్ బయటకు వెళ్లకుండా ఆ మార్గంలో నిర్మాణాలు చేపట్టారు. దీంతో మురుగునీరు ఎటు వెళ్లలేని పరిస్థితి ఎక్కడ నిలిచిపోవడంతో ఇక ప్రాంతం అంతా దుర్గంధంగా మారి కంపు కొడుతున్న పరిస్థితి. విషయం బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ దృష్టికి తీసుకురావడంతో వెంటనే సీఓ మధుకర్ నాయక్ సమాచారం అందించారు. సీఓకు పరిస్థితి వివరించడంతో పాటు ఎయిర్పోర్ట్ అధికారులతో చర్చించాలంటూ కోరడంతో సీఓ వెంటనే స్పందించి వారితో సంప్రదింపులు జరుపుతారని, రాతపూర్వకంగా వారి సమస్యను తెలియజేయడంతో పాటు సమస్య పరిష్కరిస్తారంటూ హామీ అందించారంటూ పాండు యాదవ్ తెలియజేశారు. అనంతరం చిన్నతో కట్టా కట్టమైసమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు అన్నదాన కార్యక్రమంలో పాండు యాదవ్ పాల్గొన్నారు.
పోయి నేను మాట్లాడతా, వాళ్ళు మాట్లాడి ఆపిరంటే ఓకే, ఆపకపోతే మనం అందరం కలిసి.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి తన అనుచరవర్గంతో కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. షామీర్పేటలోని ఈటల నివాసంలో సదాకేశ్వరరెడ్డి తన టీం సభ్యులతో కలిశారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. తన గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈటల రాజేందర్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఏడో వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయం వద్ద గత ఇరవై మూడు నెలలుగా అమావాస్య అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, కొందరు అన్నదాన కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించడం బాధాకరమని బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్కుమార్ భాగ్యశ్రీలో ఆవేదన వ్యక్తం చేశారు. అమావాస్య అన్నదానంతో వేలాది మందికి అన్నప్రసాదాన్ని అందజేయడం జరుగుతుందని, మంచి కార్యక్రమాన్ని అడ్డుకోవడం వారి విజ్ఞతకే వదిలేస్తుందని శ్యామ్కుమార్ అన్నారు. దేవాలయ అధికారుల అనుమతితో అన్నప్రసాద కార్యక్రమాన్ని అధికారికంగా కొనసాగిస్తామని శ్యామ్కుమార్ చెప్పారు. దేవాదాయ శాఖ అధికారులు సైతం కొందరిని వత్తాసపడుతుండడం దురదృష్టకరమని శ్యామ్కుమార్ తెలిపారు.
ఇక్కడ అన్నదానం మహంకాళమ్మ టెంపుల్ దగ్గర అన్నదానం జరుపుతాము. ఈసారి అడాప్ కమిటీ అని ఈ మూడు నెలల నుంచి వాళ్ళు ఒక అడాప్ కమిటీ పెట్టుకొని ఎండోమెంట్లో పోయి పర్మిషన్ లేదని ఇవాళ అమ్మవారి అన్నదానాన్ని ఆపారు. అయినా దానికి మాకు ఏం బాధ లేదు. అమ్మవారి అన్నదానం మేము ఎట్లయినా చేస్తాము.
మళ్ళీ మేము మళ్ళీ ఎండోమెంట్ ఎండోమెంట్కి వెళ్తాము, కమిషనర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని మళ్ళీ వచ్చే నెల నుంచి అమాస నుంచి అక్కడనే అదే ప్రాంగణంలో మేము అన్నదానం కంపల్సరీ చేస్తాము.
ప్రతి నెల అమావాస్య రోజున దాతల సహకారంతో వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకుడు యశ్వంత్ కుమార్ తెలిపారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించవద్దంటూ ఆలయ ప్రధాన తలుపులకు తాళాలు వేసి మూసివేయడం ఎంతవరకు సమంజసం అని ఆయన ప్రశ్నించారు. ఇరవై మూడు నెలలుగా తాము నిర్వహిస్తున్న అమావాస్య అన్నదానానికి దాతల సహకారం ఎంతగానో ఉందని, సొంత ప్రయోజనాల కొరకు అన్నదానం నిర్వహించడం లేదని, అన్నదానాన్ని కూడా కొందరు అడ్డుకునేందుకు కుట్ర పనడం సమంజసం కాదని ఆయన అన్నారు.
కార్యక్రమాన్ని ఇది ఒక భక్తి భావంతో కూడినటువంటి సేవా కార్యక్రమం. అన్నదాన కార్యక్రమం నుండి పది మందికి మేము భోజనం పెట్టేది ఈ సేవా కార్యక్రమం, పూజా కార్యక్రమం. అటువంటి దాన్ని ఆపిచ్చేసేసి అక్కడ జరగకుండా చూడడం అనేది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. సమంజసం కాదు. ఇది వారికి సబబు.
గురువారం ఆలయ వెనుక భాగ స్థలంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని శ్యామ్ కుమార్ భాగ్యశ్రీలతో పాటు యశ్వంత్ కుమార్లు కొనసాగించారు. అమావాస్య అన్నదానానికి సహకరిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. రణజారెడ్డి, సుదర్శన్ రెడ్డి, వేణుగోపాల్, గోపాలి, డొమిక్, ఆనంద్, జితేందర్, వినోద్, సంతోష్, శ్రీనివాస్, అనురాధ, పద్మావతి, విజయలక్ష్మితో పాటు పలువురు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number nine six one eight nine two seven six five zero double nine four eight double two five seven eight one. Cantonment రెండో వార్డు మార్గదర్శి కాలనీ, ఆవంతి కాలనీ మార్గంలో ఉన్న నాలా పూడికతీత పనులను చేపట్టిన కంటోన్మెంట్ అధికారులకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని నాలా పూడికతీత పనులు చేపట్టాలని కోరడం జరిగిందని శాంసన్ రాజు తెలిపారు. వర్షాకాలంలో రెండో వార్డులోని పలు కాలనీలు నీట మునుగుతున్నాయని, దీంతో ప్రతి వర్షాకాలంలో తమ ఇబ్బందులు వర్ణనాతీతంగా మారుతున్నాయని శాంసన్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్ ప్రత్యేక చొరవ తీసుకుని నాలా పూడికతీత పనులు చేపట్టడం పట్ల శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. వీలైనంత త్వరగా పూడికతీత పనులను పూర్తి చేయాలని కోరారు.
గ్రౌండ్ నుంచి వచ్చే నాలా ఇది, మన బొల్లారం నుంచి వచ్చే నాలా ఇది. ఈ నాలా నుంచి మట్టి తీస్తున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మా సిఓ గారికి చాలా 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 thanks. ఇంకొకటి ఏంటంటే పెద్దది ఇప్పుడు మనకు వచ్చే బొల్లారం నుంచి వచ్చే నాలా, పెద్ద నాలా అదొకటి ఉన్నది, దాంట్లోకి వెళ్ళి కూడా కొంచెం తొందరగా తీసేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి మేము మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాం సార్కి.
అమావాస్య అన్నదానాలకు దాతలు ముందుకొచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని బోయినపల్లి ప్రాంతంలో అమావాస్య అన్నదానాలు యథావిధిగా దాతల సహకారంతో కొనసాగడంపై బోర్డు మాజీ వీపీ కాంగ్రెస్ నాయకుడు జంపన ప్రతాప్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అమావాస్య అన్నదానాన్ని పురస్కరించుకుని బాపూజీ నగర్ శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, జయనగర్ నల్లపోచమ్మ దేవాలయం, జాజులవారి కుటుంబం ఆధ్వర్యంలో కొనసాగుతున్న చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అమావాస్య అన్నదాన కార్యక్రమాలను అతిథిగా ఆయన ప్రారంభించారు. అన్నదాన కార్యక్రమానికి పెట్టింది పేరుగా కంటోన్మెంట్ మారిందని, అసోసియేషన్లతో పాటు ఆలయ కమిటీలు, ఫౌండర్లు, దాతలు వచ్చినా రాకున్నా కార్యక్రమాన్ని కొనసాగించడం చాలా సంతోషాన్ని అందించిందంటూ వారందరినీ అభినందించారు. బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో జరిగిన కార్యక్రమంలో దుర్గయ్య, అజిత్, రామారావు, శ్రీకాంత్, నరసింహ, జహంగీర్, నరేందర్, జయనగర్లోని పోచమ్మ ఆలయంలో రాము, అనిల్, శశిధర్, కట్టమైసమ్మ ఆలయంలో జాజుల విఠలరావు, విజయలక్ష్మి, జాజుల క్రాంతి సాయితో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు ఉషా గౌడన్ వద్ద నిర్వహిస్తున్న అమావాస్య అన్నదానానికి విశేష స్పందన లభించడం పట్ల బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఉషా గౌడన్ వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిఎన్ శ్రీనివాస్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి నెలా పెద్ద ఎత్తున అమావాస్య అన్నదానాన్ని నిర్వహిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిర్వాహకులు నిలుస్తున్నారన్నారు. శ్యామరెడ్డి, నరసింహారెడ్డి, రవీందర్, సంగారెడ్డి, విష్ణురెడ్డి, కొండలరెడ్డి, నరేష్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్, దేవా, నర్సింగ్, శ్రీను, రవితో పాటు పలువురిని అభినందించారు. కార్యక్రమంలో దేవులపల్లి శ్రీనివాస్తో పాటు బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపుతో బీజేపీ నాయకులు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్కి చెందిన సీనియర్ నాయకులు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా అనుచరులు నరేందర్, జిత్తు గుప్తా, సురేష్, రామచరణ్లు ఈటల రాజేందర్కు భారీ మెజార్టీ లభించాలని యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మొక్కుకున్నారు. ఈటల రాజేందర్కు భారీ మెజార్టీ రావడంతో తమ మొక్కును తీర్చుకునేందుకు లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి వెళ్లి తలనీలాలు సమర్పించారు. మోండా డివిజన్కి చేరుకున్న బీజేపీ కార్యకర్తలను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అభినందించారు. మొక్కులు సమర్పించి వచ్చిన టీం సభ్యులను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘనంగా సత్కరించారు. ప్రతి కార్యకర్త నాయకుడు బీజేపీ గెలుపుకు కష్టపడి పనిచేస్తారని ఆమె వారిని అభినందించారు.
ఈటల రాజేందర్ అన్న గారిని భారీ మెజార్టీతో, కిషన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించిన మా కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా జిత్తు గుప్తా, సురేష్ మరియు నరేందర్, రామచందర్ నలుగురు కూడా రెజిమెంటల్ బజార్కి చెందిన కార్యకర్తలు. కార్యకర్తలే మా బలము, మా బలగం అని మరొకసారి నిరూపించిండ్రు.
అందరూ శాల్వాలతో వచ్చి సత్కారాలు చేస్తే ఆ డివిజన్ నాయకుడు మాత్రం భారీ గజమాలతో వచ్చి శ్రీ గణేష్ను సత్కరించి ఆయన దృష్టిని ఆకర్షించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మల్కాజ్గిరి పార్లమెంట్ కోఆర్డినేషన్ సభ్యుడు బాబురావు ముదిరాజ్ ఆధ్వర్యంలో డివిజన్ కు చెందిన నాయకులు పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి చేరుకుని శ్రీ గణేష్ సన్మానాలతో ముంచెత్తారు. నిలువెత్తు భారీ గజమాలతో అక్కడికి చేరుకున్న మోండా డివిజన్ కాంగ్రెస్ నాయకులు శ్రీ గణేష్ ఘనంగా సన్మానించారు. దీంతో శ్రీ గణేష్ సైతం తనపై చూపిన ఆదరాభిమానులకు శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. Greater Hyderabad Congress party vice president Alladi Gaurishankar, senior నాయకుడు నందికంటి రవి, శ్రీనివాస్, ఏతురత్నం, జ్యోతి, రాజు, శివశంకర్తో పాటు పలువురు శ్రీ గణేష్ సన్మానించిన వారిలో ఉన్నారు.
బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, గౌరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. నీ నాయకత్వం.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా సన్మానించి తన అభిమానాన్ని నాలుగో వార్డు గాంధీ కాలనీ అధ్యక్షురాలు సురేఖ చాటుకున్నారు. ఎన్నికల్లో జోరుగా ప్రచారం నిర్వహించిన సురేఖ శ్రీ గణేష్ గెలుపుతో గాంధీ కాలనీలో సంబరాలు నిర్వహించారు. టపాసులు కాల్చి ఆనందోత్సవాలతో మునిగి తేలారు. శ్రీ గణేష్ ను కలిసి సెలవుతో సత్కరించి అభినందనలు ఆమె తెలిపారు. నాలుగో వార్డు గాంధీ కాలనీ వాసులతో కలిసి శ్రీ గణేష్ ను ఆమె మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కంటోన్మెంట్ అభివృద్ధికి కీలక పాత్ర పోషించాలని ఆమె కోరారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక మల్కాజిగిరి పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎన్నికలను పూర్తి చేసిన రిటర్నింగ్ అధికారి మధుకర్ నాయక్ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్టీసీ మాజీ చైర్మన్ కొత్త సంజయ్ రెడ్డి, సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్లు అభినందించారు. విజయవంతంగా ఎన్నికలు జరిగాయని, ఎటువంటి సమస్యలు తలెత్తకుండా విజయవంతంగా నిర్వహించడం పట్ల వారు మధుకర్ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్లో నెలకొన్న నీటి సమస్యతో పాటు డ్రైనేజీ సమస్యలు నెలకొన్నాయని, సమస్యల పరిష్కారం కొరకు వేగవంతంగా కృషి చేయాలని కోరారు. కంటోన్మెంట్ ఏడో వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత తన అనుచరవర్గంతో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘన సత్కారాలతో ముంచెత్తారు. పికెట్ పార్టీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలివచ్చి సత్కారాలతో ముంచెత్తారు. ఏడో వార్డులో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ అందించడం జరిగిందని నాగినేని సరిత సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ వారిని అభినందించారు.
అన్నా.
కంటోన్మెంట్ మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులంతా కలిసికట్టుగా పికెట్ కార్యాలయానికి చేరుకున్నారు. శాలువాతో సత్కరించి శ్రీ గణేష్ను అభినందించారు. ఈ సందర్భంగా తన గెలుపు కొరకు కృషి చేసిన మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులను శ్రీ గణేష్ అభినందించారు. తన కండగా నిలిచిన ప్రతి కార్యకర్త నాయకులకు సహకారంగా నిలుస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారులు బొట్టు దయాగంధం దయామణులు శ్రీ గణేష్ను పార్టీ కార్యాలయం వద్ద కలిశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ను పూలమాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తన అనుచర వర్గంతో కలిసి పార్టీ కార్యాలయంలో శ్రీ గణేష్ను కలిశారు. సెలవుతో సత్కరించి అభినందనలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పోలింగ్ ఇన్ఛార్జిగా కొనసాగిన బద్రీనాథ్ యాదవ్ సేవలను శ్రీ గణేష్ అభినందించారు. పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. శ్రీ గణేష్కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. తనను కలిసేందుకు వచ్చిన కార్యకర్తలు, అభిమానులకు శ్రీ గణేష్ శుభాకాంక్షలు తెలుపుతూ తనకు కలిసేందుకు వచ్చిన మహిళలను సత్కరించారు. మొదటి నుంచి శ్రీ గణేష్కు అండగా నిలుస్తూ సహాయ సహకారాలు అందించిన ఆర్పీలను శ్రీ గణేష్ అభినందించారు. ఎమ్మెల్యేగా తన సేవలను సద్వినియోగం చేసుకోవాలని శ్రీ గణేష్ సూచించారు. ఆర్పీలకు రావాల్సిన వేతనాలతో పాటు వారు అభివృద్ధి కొరకు కృషి చేస్తారని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్కు చెందిన ఆర్పీలు పికెట్ కార్యాలయంలో శ్రీ గణేష్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్కు పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించారు. వార్డుల వారుగా కీలక పాత్ర పోషించిన ఆర్పీల సేవలను శ్రీ గణేష్ కొనియాడారు. యాదలక్ష్మి, సరిత, పద్మావతి, లలిత, మంజు, భాను, అనురాధ, సంధ్యలతో పాటు పలువురు శ్రీ గణేష్ను కలిసి సత్కరించిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. వినోద్, రామ్మోహన్ రాజులతో పాటు పలువురు గణేష్ను కలిసి సత్కరించిన వారిలో ఉన్నారు. తన గెలుపు కొరకు పాటుపడిన ప్రతి ఒక్కరికి శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
జాజుల వారి కుటుంబం ఆధ్వర్యంలో చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించారు. జాజుల విఠలరావు, విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో జాజుల క్రాంతి సాయి సోదరుల సారథ్యంలో జరిగిన కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నేతలు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే హోదాలో మొదటిసారి కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ గణేష్ కు క్రాంతి సాయి సోదరులు ఘనస్వాగతం పలకగా అంగరంగ వైభవంగా కార్యక్రమం జరపగా అతిథులుగా జంపన ప్రతాప్, పాండు యాదవ్, ముప్పిడి గోపాల్, సదానంద్, అరుణ్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ముఖేష్, విజయ్, గోపాల్, అరిహత్, వినయ్, జను జయంతో పాటు పలువురు తమ వంతు సహకారాన్ని అందించారు. ఎన్నికలు శాంతియుతంగా పూర్తి చేయడంపై సన్మానించారు. పనిలో పనిగా తమ కాలనీ సమస్య ఇది అంటూ వినతి పత్రాన్ని అందించేసి ఇక కాస్త చూడండి అంటూ సిఫార్సు చేశారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని సుమన్ కాలనీ నుంచి ఆగ్రా స్వీట్ హౌస్ వరకు ఉన్న పరిస్థితి. ఇక్కడ వర్షం పడాల్సిన అవసరం లేదు. వర్షం ఉన్నా లేకున్నా వరద నీరు మాత్రం నదిలా తలపించి పొంగి పొర్లుతుండటంతో పాటు నిత్యం స్థానిక ప్రజానీకానికి నరకం చూపిస్తున్నట్లుగా మారింది. ఓవైపు దుర్వాసన, మరోవైపు ఈ మురుగునీటి నుంచి దాటి వెళ్లలేని పరిస్థితి ఉండడంతో కాలనీవాసులతో పాటు వ్యాపార సముదాయాల యాజమాన్య వినతి పత్రాన్ని రూపొందించగా ఇక బాధ్యతగా వాటిని సీఓ మధుకర్ నాయక్ చెంతకు బీజేపీ స్థానిక నేతలు చేర్చారు. బీజేపీ నాయకులు విజయానంద్, నాగభూషణ్ రెడ్డితో పాటు స్థానిక సుమన్ హౌసింగ్ కాలనీ ప్రతినిధులు మహాత్మారావు, బండి మహేష్, జగన్, ప్రేమకుమార్తో పాటు పలువురు సీఈఓ మధుకర్ నాయక్ను కలిసి ఎన్నికలు సజావుగా పూర్తి చేయడంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సన్మానించడంతో పాటు తమ కాలనీ సమస్యపై వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ క్లాసిక్ గార్డెన్ లో ఏర్పాటు చేసిన గర్ ఫ్యాబ్ టెక్స్టైల్ ఎగ్జిబిషన్ ను తెలంగాణ రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు ప్రారంభించారు. గార్మెంట్స్, పబ్లిక్స్, టెక్స్టైల్స్ రంగంలో ఒక చోట చేర్చి Vardhan event C E O B P Mishra ఆధ్వర్యంలో స్టాల్స్ ను ఏర్పాటు కాగా అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన మిషనరీతో కూడిన స్టాల్స్ ను ఎగ్జిబిషన్ లో ఏర్పాటు చేశారు. ఎంబ్రాయిడింగ్, ప్రింటింగ్ తో పాటు గార్మెంట్స్ తో పాటు పలు రకాల టెక్స్టైల్స్ విభాగానికి సంబంధించిన మిషనరీని ఇక్కడ ప్రదర్శనలో ఉంచగా నెల రోజుల్లో పూర్తి చేసే కుట్లు అల్లికలను గంట వ్యవధిలోనే పూర్తి చేయడంతో రోజులు పట్టే ప్రింటింగ్ ను నిమిషాల్లో దుస్తుల మీద ప్రింట్ చేసి అందించే మిషన్ ని అందుబాటులోకి తెచ్చారు. వేల నుంచి మొదలై లక్షల వరకు ఎంబ్రాయిడింగ్ మిషన్లు ఇక్కడ అందుబాటులో ఉంచడంతో పాటు మూడు రోజుల పాటు బాలంరాయ్లోని క్లాసిక్ గార్డెన్ లో అందుబాటులో ఉంచనున్నట్లు ఈవెంట్ సీఈఓ బీపీ మిశ్రా తెలియజేశారు. సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఈ మిషన్లు నిమిషాల్లోనే తమకు నచ్చిన డిజైన్ ఎంబ్రాయిడింగ్ లో అందిస్తున్నామని, ఇంతటి టెక్నాలజీ తెలంగాణ వాసులకు అందాలన్న ముఖ్య ఉద్దేశంతో స్టాల్ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని చైర్మన్ కృష్ణమోహన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ దేవాలయ చైర్మన్ సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ మూడు రోజులు జరిగేటటువంటి ఈ యొక్క ఎగ్జిబిషన్లో నగరంలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి తిలకించి వీటిని కొని మన యొక్క జీవన భద్రతను, నిరుద్యోగ సమస్యను, మన యొక్క మనకు కావాల్సినటువంటి మిషన్లు కూడా తీసుకునేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం.
ఒక్క నిమిషం ఆగితే పోయేదానికి వెళ్లిపోవాలన్న తొందరలో ఆ వ్యక్తి చేసిన ప్రయత్నం కాస్త రెండు కార్లను ధ్వంసం చేయడంతో పాటు ప్రాణాల మీదికి తెచ్చింది. నరేష్ అనే వ్యక్తి తన కారులో జూబ్లీ బస్టాండ్ వైపు వెళ్తుండగా సికింద్రాబాద్ క్లబ్ వద్ద అప్పుడు సిగ్నల్ పడుతుండటంతో వేగంగా కారును నడిపించారు. అదే సమయంలో క్లబ్ నుంచి బయటకు వచ్చిన నరేష్ అనే అడ్వకేట్ కారును ఢీకొట్టడంతో పాటు అదుపు తప్పిన నరేష్ కారు మూడు పల్టీలు కొట్టింది. డివైడర్ల మీదుగా పల్టీలు కొడుతూ రోడ్డుకు అడ్డంగా కారు పడిపోగా వాహనదారులతో పాటు ట్రాఫిక్ పోలీసులు పరుగున వచ్చి కారులో ఉన్న నరేష్ను బయటకు తీశారు. స్వల్ప గాయాలతో నరేష్ బయటపడగా రెండు కార్లు కూడా ధ్వంసమయ్యాయి. ఈ వీడియోలు కాస్త సీసీ కెమెరాలో నిక్షిప్తం కాగా సీసీ వీడియోల ఆధారంగా కేసు నమోదు చేసుకున్న మారేడుపల్లి పోలీసులు అతివేగంతో నిర్లక్ష్యంగా కారు నడిపిన నరేష్ పై సునీల్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.